చాలా సంతోషం. ముక్కోటి ఏకాదశి రోజు మనకు మంచి తీపి కబురు ఇచ్చారు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ బాబు గారు. అదేవిధంగా ఈ ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఈ జిల్లా గూడూరుని నెల్లూరులో కలిపి చిట్టమూరుని వాకాడిని తిరుపతిలో ఉండడానికి ముఖ్య కారకుడు గౌరవనీయులు పెద్దలు మనకందరికీ దైవ సమానులు కొండేపాటి గంగాప్రసాద్ గారికి, అదేవిధంగా మన గూడూరు శాసనసభ దిశ దిశ ఏదైతే ఆయన కంకణం కట్టుకున్నాడో ఆయన మన గూడూరు శాసనసభ సునీల్ కుమార్ గారికి మొత్తం ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మా మండల నాయకులు పిఎస్ఎస్ అధ్యక్షులు కస్తూరయ్య గారికి, అదేవిధంగా వాకాడు ఎంసీ డైరెక్టర్ జనార్దన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఆరోపణ సర్పంచ్ రాజేష్ రెడ్డి గారికి, బీసీసీఎల్ కార్యదర్శి జంచయ్య గారికి, మోహన్ రెడ్డి గారికి, శ్రీనివాస నాయుడు గారికి, మధునాయుడు గారికి, మధు యాదవ్ గారికి, సుబ్రహ్మణ్యం గారికి, మురళీ గారికి, ముత్తురాజ గారికి, గిరి గారికి, మోహన్ రావు గారికి, అదేవిధంగా ఉప్పలమతి శ్రీనివాసులు గారికి, మధు గారికి, ఆర్మడి వెంకటరమణ గారికి, అదేవిధంగా మా మనోజ్ రెడ్డి యువ నాయకులు పెళ్లకూరు మనోజ్ రెడ్డి గారికి, ఇక్కడికి వచ్చేసిన మహిళలకి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఏదైతే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎవరితో ఆలోచించకుండా, ఎవరితో సమావేశాలు చేయకుండా మొండి వైఖరితో గూడూరుని మొత్తంగా తీసుకెళ్లి తిరుపతిలో కలపడం అనేది చాలా మందికి మన గూడూరు నియోజకవర్గంలో చాలా మందికి బాధాకరమైన విషయం. ఎందుకంటే గూడూరు, చిల్లకూరు, కోట, గూడూరు రూరల్ వీళ్ళంతా కూడా నెల్లూరుకు చాలా దగ్గర. ఎమ్మెల్యే గారు స్వయంగా ఆ రోజు వైఎస్ఆర్సీపీ ప్రకటన చేసిన రోజు మన ముఖ్యమంత్రిగా ప్రతిపక్ష నాయకులుగా ఉన్నప్పుడు ఖచ్చితంగా గూడూరుని నెల్లూరులో జిల్లాలో కలపాలా అని ఆయన కోరడం జరిగింది. ఎక్కడ సమావేశాలు జరిగినా కూడా అక్కడ మొట్టమొదటిగా ఎమ్మెల్యే మన శాసనసభ గూడూరు శాసనసభ్యులు సునీల్ కుమార్ గారు మొట్టమొదటిగా మాట్లాడే మాట అసెంబ్లీలో దగ్గర నుంచి బయట సమావేశాలు ఎక్కడ జరిగినా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ బాబు గారికి విన్నవించేవాడు, మాకు ఖచ్చితంగా గూడూరుని నెల్లూరు కలిపితే బాగుంటుందని. అయితే ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చేపట్టింది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అయిన తర్వాత దీని మీద మన పెద్దలు కొండేపాటి గంగా ప్రసాద్ గారు, సునీల్ కుమార్ గారు ఎక్కువ ప్రెషర్ తెచ్చారు. మాకు చాలా ఇబ్బందికరం సార్, మీరు మమ్మల్ని దీన్ని ఏదో ఒకటి ఆలోచించి మీరు మా న్యాయం చెబితే ఇబ్బంది పడిపోతాం మా ప్రజలంటే, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఏదైతే జేఏసీ కమిటీలు అందరూ కూడా అన్ని మండలాల ప్రతి ఒక్కరూ ధర్నాలు చేయడం, జేఏసీ యాక్షన్ కమిటీని పెట్టుకుని కూడా వీళ్ళంతా కూడా వాళ్ళు నిరసన తెలపడంతో ముఖ్యమంత్రి గారు ఆలోచించి సమన్వయం చేశారు. ఎందుకంటే ఈ రోజు గూడూరు నియోజకవర్గంలో గూడూరు, చిల్లకూరు, కోట ని నెల్లూరు జిల్లాలోకి, గూడూరులో ఉన్న చిట్టమూరు వాకాన్ని తిరుపతిలో కలపడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరం కూడా ఆనందం వ్యక్తం చేస్తాను. సమన్వయం చేశారు.
మన ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యే గారికి సమన్వయం చేస్తారు. ఆ విషయంలో మేము కూడా సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు తిరుపతి జిల్లాలో ఉండేదానికి చిట్టమూరు మండలంలో మేము అందరూ ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు తిరుపతిలో తిరుమల వెంకటేశ్వర స్వామి, అదేవిధంగా కింద తిరుచానూరులో పద్మావతమ్మ, అదేవిధంగా ఎన్నో కాలేజెస్, అదేవిధంగా స్విమ్స్ హాస్పిటల్, అదేవిధంగా ప్రతి ఒక్కరు ఈ ప్రాంతం నుంచి కంటి హాస్పిటల్, అరవింద కంటి హాస్పిటల్, అదేవిధంగా కాళహస్తి శివాలయం, అదే శ్రీహరికోట షారు, బ్రహ్మాండంగా మనం బతికేదానికి, మన కుటుంబాలు బతికేదానికి, మన బిడ్డలు ఉద్యోగాలు చేసేదానికి శ్రీ సిటీ సెజ్లు, అదేవిధంగా మేన సెజ్లు, ఇవన్నీ కూడా ఈ రోజు తిరుపతి జిల్లాలో ఉన్నాం. ఆ తిరుపతి జిల్లాలో చిట్టమూరు మండలం చాలా సంతోషంగా ఉందని కూడా ఈ రోజు ముఖ్యమంత్రి గారికి, ఎమ్మెల్యే గారికి, గంగా ప్రసాద్ గారికి, లోకేష్ బాబు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మేము ఎప్పుడు బాధపడలా. ఆ రోజు కూడా గూడూరు గూడూరు చిల్లకూరు, గూడూరు టౌన్ అటు వెళ్ళిపోతే మనం చిట్టమూరులో చిట్టమూరు వాకడంతా కూడా తిరుపతిలో ఉంటే బాగుంటది, అందరికీ అందరి మనసులో ఉన్న ఉన్నది. అదే విధంగా చంద్రబాబు నాయుడు ఆలోచించి సమావేశాలు పెట్టి ఎట్లా చేస్తే బాగుంటదని ఈరోజు ఒక మన ఏమంటుంది దురాజ్పట్నం ఫోర్ట్, దురాజ్పట్నం ఫోర్ట్ కూడా తిరుపతి జిల్లాలో ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు చిట్టమూరు తిరుపతి వాకాన్ని కూడా తిరుపతి జిల్లాలో కట్టడం జరిగింది. ఇవన్నీ మనందరం ప్రతి ఒక్కరు చెప్పాలా. ఇది చాలా ఆనందంగా ఉంది. సమన్వయం చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ చేసినా కూడా సమన్వయం చేస్తారు, ఎవరిని ఇబ్బంది పెట్టడం, ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు మరోసారి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, అదే విధంగా ఈ రోజు వెనుకొండి మొత్తం ఈ కార్యక్రమం అంతా నడిపి ఏ ఏ మండలాలు ఏ జిల్లాలో ఏర్పాటు చేసిన కొండేపాటి గంగా ప్రసాద్ గారికి, అదేవిధంగా మా కోసం మీకోసం అందరి కోసం కష్టపడ్డ గూడూరు శాసన సునీల్ కుమార్ గారికి మరో మరోసారి చిట్టమూరు మండలం తరపున శుభాభివందనాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you. Chandrababu Naidu గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, గంగా ప్రసాద్ గారి నాయకత్వం, గంగా ప్రసాద్ గారి నాయకత్వం, సునీల్ కుమార్ గారి నాయకత్వం, సునీల్ కుమార్ గారి నాయకత్వం. Thanks అందరికీ ధన్యవాదాలు.